మాజీ ఎమ్మెల్యే అభియోగాలను ఖండించిన కూటమి నాయకులు. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం ఎచ్చెర్ల ఎమ్మెల్యే నివాసంలో కూటమి నాయకులు బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గొర్ల కిరణ్ కుమార్ ఎమ్మెల్యే ఈశ్వరరావుపై చేసిన అభియోగాలను ఖండించారు.
మాజీ ఎమ్మెల్యే అభియోగాలను ఖండించిన కూటమి నాయకులు. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం ఎచ్చెర్ల ఎమ్మెల్యే నివాసంలో కూటమి నాయకులు బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గొర్ల కిరణ్ కుమార్ ఎమ్మెల్యే ఈశ్వర్రావుపై చేసిన అభియోగాలను ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం నియోజకవర్గ అభివృద్ధి కోసం తపన పడే వ్యక్తిపైన ఇటువంటి అభండాలు వేయడం సమంజసం కాదని, ఏమైనా నియోజకవర్గంలో చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే తెలియజేసినట్లయితే వాటిని చేయడానికి పూర్తి స్థాయిలో కృషి చేసి చేయడం సరికాదని జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షులు పిన్నింటి బానోజీ ఖండించారు.
అభివృద్ధిని చూసి ఓర్వలేక చాలామంది ప్రతిపక్ష పార్టీలో ఉండి వాళ్ళకి వ్యక్తిగతంగా దెబ్బ కొడితే అభివృద్ధి ఆగిపోతుంది, ప్రజలకు సేవ చేయని ఉద్దేశంతో చేస్తున్న ఎమ్మెల్యే గారు యొక్క అభివృద్ధిని ప్రతి ఒక్కరి మీద ఏదో ఒక తెల్లగా ఉన్న ఒక షర్ట్ మీద ఒక మరక పడితే ఆ షర్టుని చూడరు, అది ఎంత కాస్ట్ అయినా దాన్ని చూడరు, ఆ మరకనే చూస్తారని ఒక టార్గెట్ పెట్టుకొని ఇలాంటి ఉద్దేశాలతో మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ జరిగేది ఏం లేదు. ఎవరైనా ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ చెప్పి ఎవరైనా అన్యాయం చేస్తారా? ఎక్కడైనా పోలీసులు చెప్పి దొంగతనం చేస్తారా? ఈరోజు ఆయన మాట్లాడిన మాటల విధానం ఏంటి? మనం అసెంబ్లీలో డైరెక్టర్గా ఇది ఎవరు అరాచకమని చెప్పి ఎవరు ఉద్దేశపూర్వకంగా ఇది జరుగుతుందని ఆయన మాట్లాడారు తప్ప ఏదో గ్రావెల్ కోసం ఆయన అక్కడ మాట్లాడవలసిన పని లేదు. అది దాచుకోనో మూసుకోనో మాట్లాడవలసిన పని లేదు. ఈరోజు మనం న్యాయస్థానానికి వెళ్ళి మొదటగా మనకి న్యాయస్థానంలో భగవద్గీత ఇచ్చి ప్రమాణం చేపిస్తారు. లా అండ్ ఆర్డర్ కన్నా ముందు మనకి దేవుడి మీద నమ్మకానికి ప్రవర్తిస్తారు కాబట్టి ఆ ఉద్దేశపూర్వకంగా ఆయన కూడా మనకి ఆ శ్రీరాముడి మీద ఒట్టేశారు తప్ప ఆయన అవమానించాలనో వ్యక్తిగత విషయాలని బయటికి ఆయన చేస్తున్న విధానం దొంగతనం అయితే ఆయన ఆ మాటలో ఆ సభలో ఆడరు. అంత ధైర్యంగా దమ్ము ఉన్న నాయకుడు, సభలో ఉద్దేశించి మాట్లాడే నాయకుడు ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఒక్కళ్ళు కూడా చూపించండి. ఎందుకనంటే ఈరోజు ప్రజలకి ఏమి కావాలో 250 కోట్లు పెట్టి కూటమి ప్రభుత్వంలో ఫ్లైఓవర్ అనేది ఒక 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 దిక్చూసితో ఇన్ని రోజులు కూడా ఎన్నో ధర్నాలు చేశాం. ఈరోజు మీరందరూ జేఆర్పురంలో చూశారు, ఎన్నో ధర్నాలు చేసినా సరే దాన్ని పట్టించుకునే నాదుడు లేక ఎన్నో ఇబ్బందులు పడ్డారు. పడినా సరే దాన్ని ఒక మంచి ఒక ప్రాజెక్టుని తీసుకొచ్చి ఒక ప్రాజెక్టుని నిర్మించాలని ముఖ్య ఉద్దేశంతో దానికి కావాల్సిన వనరులు కాంట్రాక్టులకు మనం ఇస్తే అక్కడ మంచి ప్రాజెక్ట్ తయారవుతుంది. గ్రామీణంలో ఉన్న జేఆర్పురం పంచాయతీలో ఒక మంచి మండల హెడ్ క్వార్టర్లో హెచ్ఆర్ నియోజకవర్గం ముక్కుసూచిగా ఉన్న జేఆర్పురంలో ఒక మంచి అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతో ఆ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన కాంట్రాక్టర్కి ఒక గ్రావెల్ని సపోర్ట్ చేయాలని ఎవరైనా అంతే, ఎవరు పంచాయతీకి వెళ్ళినా ఎవరు నియోజకవర్గంకి వెళ్ళినా ఆ నాయకులు ఆ కాంట్రాక్టులకి మనం సపోర్ట్ చేస్తేనే వాళ్ళు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళు ఆటంకపరచాలని ముఖ్య ఉద్దేశం అనేది కాదు. అది మనందరం గ్రహించుకోవాలి. లేనిపోని విషయాలకి లేనిపోని అభివృద్ధి చేస్తున్న నాయకుల మీద ప్రతి ఒక్కరు కూడా ఏదో బురద చల్లితే వాళ్ళు దిగజారిపోతారు, వాళ్ళు అభివృద్ధి ఆగిపోతారనే ఆలోచనతో ఇవి చేస్తున్నారు తప్ప ఆయన మీద జరిగే విషయాలు అయితే ఆయన అసెంబ్లీ సాక్షిగా ఈ విషయాలు అనేది ఎట్టి పరిస్థితిలో ప్రస్తావించరు. వాళ్ళు అడిగిన క్వశ్చన్లోనే ఆన్సర్ అనేది మనం అందరం గ్రహించుకోవాలి. అదేమో ఎక్కడో ఓ పేపర్లో రాయొద్దు, టీవీల్లో ప్రసరించొద్దు అని ఆయన ఎక్కడ కూడా ఈరోజు మన ఏబిఎన్లో ప్రసారం జరిగింది. ఈరోజు అసెంబ్లీలో డైరెక్ట్గా రాష్ట్రంలో లక్షల మంది కోట్ల మంది చూస్తుండగా ఆయన ఈ విషయాన్ని ప్రస్తావించారని అంటే మనందరం కూడా వాళ్ళు అడుగుని క్వశ్చన్లోనే ఆ ఆన్సర్ అనేది ఆయన చెప్పడం జరిగింది. ఇది ఎవరు చేశారు, ఇది నిగ్గు తేల్చండి, మనస్ఫూర్తిగా ఆయన కళ్ళల్లో ఆయన దీంట్లో మనకి మనస్ఫూర్తిగా జరిగిన విషయాలు అనేది బయట ప్రస్తావించారు. ఇది సంబంధించింది వ్యక్తిగత విషయాలు కాదవి. ఇది జేఆర్పురంలో ఒక సెంట్రల్ గవర్నమెంట్ మన హెచ్ఆర్ నియోజకవర్గానికి పెద్ద వరంగా ఎన్నో రోజులు బట్టి ఇబ్బందులు పడుతున్న ఫ్లైఓవర్ నిర్మాణానికి జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమమే తప్ప ఆయన వ్యక్తిగత విషయాలు అనేది కాదు. ఆయన వ్యక్తిగత విషయాలనే ఎవరూ మనము అనలేము. ఎవరింటిలో అన్నం చూసినా సరే తెల్లగే ఉంటుంది. మరి ఎక్కడ ఎవరు చేసుకున్న గ్రావెల్ అనేది అన్ని స్కూల్లో ఏదో స్కూల్లో వేసుకున్నారు లేకపోతే బయట వేసుకున్నారు అని అంటే ఆయన కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు మాకు అధికారిగా ఉన్నప్పుడు ఆయన మాకు అందరికీ ప్రతి ఒక్కరికి దిక్చూసిగా చేస్తే వ్యాపారం చేయండి, లేకపోతే అభివృద్ధిని చూపెట్టండి అనే మాట్లాడతారు. చేస్తే ఈ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ నాయకుడైనా సరే మనం ప్రజలకి మనల్ని పొంది మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే మీరు వ్యాపారాలే చేయండి, వ్యాపారాలు చేసుకుని మీరు అభివృద్ధి పరచండి అని చెప్పి మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి హితబోధన చేసి అది మంచి పద్ధతిలో చేసుకొని మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేయండి అని చెప్పేసి అని అంటారు. చేస్తే రాజకీయ నాయకుడు ఇతను లంచమైనా తీసుకోవాలి, లేదంటే సొంతగానే వ్యాపారమైనా చేసుకోవాలి. అది మనందరికీ తెలుసు. ఆయన సొంతంగా కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకున్న వందల కోట్ల ఆస్తులు ఈరోజు జీరో చేసుకొని ఈ అభివృద్ధి కార్యక్రమం నియోజకవర్గాన్ని ఏకం చేసి ప్రజలే నాకు ఓట్లు వేసి ఇంత మెజార్టీతో గెలిపించారు కాబట్టి వాళ్ళ రుణం ఎలా తీర్చుకోవాలని 24 గంటల రోజుకుంటే ప్రతి నిమిషం కూడా వాళ్ళకి ఆలోచించుకు, ఎందుకంటే మేము ప్రతిరోజు ఆయనతో ఉంటాం కాబట్టి ఏటి విషయాలు అనేది మాకు ప్రతిరోజు తెలుస్తుంది కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలను ముందుండి నడిపి ఈ ప్రజలు హెచ్ఆర్ నియోజకవర్గం ప్రజల రుణం తీర్చుకోవాలనే ఆలోచనతోనే తప్ప దోచుకోలే దాచుకోలేని ఉద్దేశంతో ఆయన ఏ రోజు కూడా ఎన్నడూ కూడా ఆలోచించే వ్యక్తి కాదని మేము సభాముఖంగా మీ అందరికీ పత్రికా విలేకరులకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.